హాయ్ ఫ్రెండ్స్, నేను మీ doctor Swapna Chekuri from Hyderabad Women and Fertility Centre. Welcome to my channel. So చాలా మందికి మనకు ఇన్ఫర్టిలిటీ ట్రీట్మెంట్కి వచ్చినప్పుడు ఏంటంటే ఫస్ట్ ఆల్ ఆక్యుపేషనల్ స్ట్రెస్ ఏమైనా ఉందా, లేకపోతే ఫ్యామిలీ స్ట్రెస్ ఏమైనా ఉందా, లేకపోతే ఇంటర్నల్గా స్ట్రెస్ ఏమైనా ఉందా కనుక్కుంటాం. అలా ఉన్న వాళ్ళకి మాత్రం కంపల్సరీ yoga చేయండి అనే చెప్తాం. Because మనకు yoga చేయడం వల్ల కూడా చాలా అడ్వాంటేజెస్ ఉంటాయి. అండ్ చాలా మంది కూడా మనకు సింపుల్ yoga చేసి వాళ్ళకు హార్మోనల్ ఇంబ్యాలెన్స్ ఏదైతే ఉందో అది కరెక్షన్ అయ్యి ఆ స్ట్రెస్ అనేది తగ్గించుకొని చాలా మంది న్యాచురల్గా కన్సీవ్ అయ్యి వచ్చిన వాళ్ళు కూడా ఉంటారు. సో ఫ్రెండ్స్, బేసికలీ ఏంటంటే మనకు ఈ పీసీఓడి వల్ల స్ట్రెస్ తీసుకుంటా ఉంటారు, లేదు హస్బెండ్ ఫ్యాక్టర్స్ ఏదైనా ఉన్నా they take lot of stress. అదే నాకు స్పర్మ్ కౌంట్ తక్కువగా ఉంది, కదలిక తక్కువగా ఉంది, ఈవెన్ దో మెడిసిన్స్ ఒక సైడ్ నుంచి వాడుతూనే ఉంటారు, మనం డైట్ డైట్ అడ్వైజ్ ఇస్తాము, అది ఫాలో అవుతూనే ఉంటారు, బట్ స్టిల్ ఏదో తెలియని ఇంటర్నల్ స్ట్రెస్ ఉంటుంది. ఆ స్ట్రెస్ వల్ల ఏంటంటే బేసికలీ కార్టిజాల్ లెవెల్స్ రిలీజ్ అయ్యి అడ్రినల్ లెవెల్స్ పెరిగి ఈవెన్ జెంట్స్ లో కూడా టెస్టోస్టెరాన్ హార్మోన్ తగ్గిస్తుంది. సో స్పర్మ్ ప్రొడక్షన్ అంటే ఉత్పత్తి పైన కానీ స్పర్మ్ క్వాలిటీ, స్పర్మ్ మార్ఫాలజీ పైన ఎఫెక్ట్ పడుతుంది. At the same time stress levels ఎక్కువగా ఉన్నప్పుడు వాళ్ళకు ప్రొలాక్టిన్ లెవెల్స్ కూడా ఎక్కువగా అవుతాయి. ఈవెన్ ప్రొలాక్టిన్ పెరిగినా మళ్ళీ మనకు టెస్టోస్టెరాన్ లెవెల్స్ తగ్గి మళ్ళీ వీర్యకణాల పైన డైరెక్ట్ గా ఎఫెక్ట్ పడుతుంది. సో ఇవన్నీ ఏంటంటే స్ట్రెస్ వల్ల. ఈవెన్ లేడీస్ లో కూడా అంతే కదా, స్ట్రెస్ ఎక్కువగా తీసుకున్నప్పుడు ఏంటంటే హార్మోనల్ ఇంబ్యాలెన్స్, పీసీఓడి వచ్చే ఛాన్సెస్ ఉంటుంది, ఒబెసిటీ అంటే అతిగా బరువు పెరిగిపోవడము, అండ్ తెలియని యాంగ్జైటీ, డిప్రెషన్ ఇవన్నీ కూడా ఉంటాయి. ఈవెన్ స్ట్రెస్ లెవెల్స్ ఎక్కువగా అయినప్పుడు కూడా మనకు హైపోథాలమో పిట్యూటరీ ఓవేరియన్ యాక్సిస్ అంటే మనకు బ్రెయిన్ నుంచి ఉత్పత్తి అయ్యే హార్మోన్స్ కూడా డెఫినెట్ గా ఎఫెక్ట్ పడుతుంది. ఈవెన్ లేడీస్ లో కూడా ప్రొలాక్టిన్ లెవెల్స్ ఎక్కువగా అయ్యి అది ఓవులేషన్ అంటే మనకు ఎగ్ రిలీజ్ పైన కూడా ఎఫెక్ట్ పడుతుంది, ఎగ్ క్వాలిటీ పైన ఎఫెక్ట్ పడుతుంది. So there are so many things, అంటే ఇవన్నీ కూడా stress related. So basically yoga, meditation చేయడం వల్ల ఈ స్ట్రెస్ అనేది మనం తగ్గించుకోగలిగితే ఈ అండర్లయింగ్ ఫ్యాక్టర్స్ అన్ని కూడా మనం కరెక్షన్ చేసుకోవచ్చు. సో ఫ్రెండ్స్, ఈ వీడియోలో మనం తెలుసుకున్నాం కదా స్ట్రెస్ ఉండడం వల్ల మనకి ఇన్ఫర్టిలిటీకి ఎలా దారితీస్తుంది అండ్ yoga చేయడం వల్ల మనం ఈ స్ట్రెస్ని ఎలా తగ్గించుకోగలుగుతున్నాం అనేది తెలుసుకున్నాం. సో ఈ వీడియో మీకు నచ్చినట్లయితే, ఇన్ఫర్మేటివ్ అనిపించినట్లయితే please like my video and share with your friends and needy people. Thank you.